Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో ఏ పని తలపెట్టినా కూడా నా జీవితంలో విజయం లేదే, నా జీవితంలో సమాధానము లేదే, నా జీవితంలో విజయవంతంగా ఏ పనిని నేను పూర్తి చేయలేకపోతున్నాను, అసలు మొదలు పెట్టలేకపోతున్నాను. చేద్దాం. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. పడిపో వారందరినీ ఉద్ధరించువాడు. ఉదయకాల సమయంలో నేను కూడా పడిపోయి ఉన్నాను, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని వారిని లేవనెత్తి వారిని ఉద్ధరించి ఆశీర్వదించి ఇక పడిపోకుండా వారిని జీవితం అంతా నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. God bless you.